వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగ నియామక చట్టం చేయాలి. ఆదివాసీ ప్రాంత పోస్టులన్నీ మెగా డిఎస్సి నుండి మినహాయించాలి. ఆదివాసీ ప్రాంత పోస్టులన్నీ మెగా డిఎస్సి నుండి మినహాయించాలి. ఆగస్టు తొమ్మిదో తారీఖున సీఎం గారు వంద శాతం ఉద్యోగ నియమం ప్రకటించాలి. ఆగస్టు తొమ్మిదో తారీఖు సీఎం గారు వంద శాతం ఉద్యోగ చట్టం కోసం ప్రకటించాలి. ఆగస్టు తొమ్మిదో తారీఖున సీఎం గారు ఆదివాసీ ప్రాంత ఉద్యోగాల కోసం ప్రకటించాలి. ఆగస్టు తొమ్మిదో తారీఖున సీఎం గారు వంద శాతం ఉద్యోగ నియామక చట్టం ప్రకటించాలి. ఆదివాసీ ప్రాంత ఉద్యోగాలంతా ఆదివాసులకే ఇవ్వాలి. ఆదివాసీ ప్రాంత ఉద్యోగాలంతా ఆదివాసులకే ఇవ్వాలి. ఆదివాసీ ఆదివాసీ ప్రాంత పోస్టులు అంటే ఆదివాసులకే ఇవ్వాలి. ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగ నియామక చట్టం చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగ నియామక చట్టం చేయాలి. ఈ మెగా డిఎస్సి మా ఆదివాసీ ప్రాంత ఉద్యోగాలంతా మినహాయించాలి. ఈ మెగా డిఎస్సి నుండి ఆదివాసీ ప్రాంత ఉద్యోగాలంతా మినహాయించాలి. ఈ మెగా డిఎస్సి నుండి ఆదివాసీ ఆదివాసీ ప్రాంత
ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ రోజు నాన్ ట్రైబల్ ఏజెన్సీ మొత్తం నింపేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మన ఈ నిరుద్యోగులు చదువుకున్నటువంటి నిరుద్యోగులు మొత్తం ఈ రోజు నిరుద్యోగులుగా మారిపోయినటువంటి పరిస్థితి, అసాంఘిక కార్యక్రమాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకో పక్క ఈ రైతులు పండించినటువంటి పంట గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఒక పక్క ఈ ప్రభుత్వం దుర్మార్గంగా మోసం చేస్తా ఉంది. ఇంకో పక్క సరే చదువుకున్నట్టు వ్యవసాయం చేసుకుందామంటే గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు కాబట్టి చదువుకొని ఉద్యోగాలను సంపాదించుకుందామని చెప్పేసి కష్టపడి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి బిఈడీలు, డిఈడీలు, పీజీలు, పిహెచ్డీలు చేస్తే ఈ రోజు ఉద్యోగం లేకుండా మనకు వచ్చేటువంటి ఉద్యోగాలు ఎవరికో ఇక్కడ కాని వాళ్ళకి ఈ రోజు కట్టబెట్టేదానికి ఈ రోజు ప్రభుత్వాలు తీస్తా ఉన్నది. కాబట్టి ఒక పక్క గిరిజనులకి పండిన పంట గిట్టుబాటు ఇవ్వకుండా ఈ రోజు మోసం చేస్తుంది, ఒక ఇంకో పక్క గిరిజనులకు వచ్చేటువంటి ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ రోజు మోసం చేస్తా ఉంది. అంటే ఈ ప్రభుత్వం గిరిజనులకి ఏం సమాధానం చెప్పాల్సి ఉంది? ఒక పక్క చదువుకోవడానికి అవకాశం, చదువుకున్న ఖర్చులు పెట్టి చదువుకున్నటువంటి ఈ నిరుద్యోగులకి ఉద్యోగాలు లేకుండా చేస్తుంది, ఇంకో పక్క ఇంకో ఇంకో పక్క గిట్టుబాటు ధర లేకుండా చేస్తా ఉంది. అంటే ఈ గిరిజన ఉన్నటువంటి ప్రజానికము ఎటువైపు వెళ్ళాలి? ఇంకేం ఇంకా ఆకలి కడుపుకు ఉండలేక ఇప్పుడు కడుపు కడుపు కట్టుకున్న పరిస్థితులు ఏదైనా చిన్నది ఏమైనా తప్పు పొరపాటు చేస్తే ఈ రోజు మీరు తప్పు చేశారు, మీకు మోసం జరిగింది, మీరు దొంగలు, మీరు రోజు జైల్లో పెట్టేటువంటి పరిస్థితి. చెప్తాను అసాంఘిక కార్యక్రమాలకు మా యువత ఎప్పుడు కూడా వెళ్ళదలుచుకోలేదు. మాకు అక్కడ ఉన్నటువంటి జైల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నిర్బంధం ఉండేటువంటి పరిస్థితి మేము ఎప్పుడు కోరుకోలేదు. గత్యంతరం లేక ఒకటి రెండు సందర్భాలు చేస్తా ఉన్నది. ఖచ్చితంగా మీరు గంజాయి నిర్మూలన లేదనుకుంటే ఏజెన్సీ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మా ఉద్యోగాలు మాకు ఇచ్చే మాకున్నటువంటి నిరుద్యోగాన్ని నిర్మూలించేటువంటి పరిస్థితి చేస్తే తప్ప రేపు ఇంకొకటి సాధ్యమైన పరిస్థితి కాదు. మీరు ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకుండా మమ్మల్ని ఈ రకంగా ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేసి ఇబ్బంది పెడితే మాకు వేరే దారి లేదు. గత్యంతరం లేక ఆ రకమైనటువంటి
దీనికి అంతటి మూల కారణం ఏంటనేది మనందరికీ తెలిసే పరిస్థితి ఈ రోజు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో జీవో నెంబర్ త్రీ ఆదివాసులకు గుండెకాయలంటే జీవో నెంబర్ త్రీ కొట్టివేయడంతో ఆదివాసీ ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలనే ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఈరోజు ఆ జీవో నెంబర్ త్రీ కొట్టివేయడంతో ఈరోజు మన ప్రాంతంలో నిరుద్యోగులు కొవ్వుకొల్లలుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన పుట్టినరోజు కానుకగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మెగా డిఎస్సి ప్రకటన చేశారు. ఆదివాసీ ప్రాంతంలో లేదంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎవరు కూడా ఉండకూడదు, అందరూ కూడా ఉద్యోగ ఉపాధితో అందరూ కూడా వారి ఇంట్లో సస్యశ్యామలంగా ఈరోజు ఆనందంగా ఉండాలని చెప్పేసి ఒక మెగా డిఎస్సి ఒకటి తీసుకువచ్చారు. ఆ మెగా డిఎస్సిలో ఈరోజు ఆదివాసీ నిరుద్యోగులకు తీవ్రంగా అన్యాయం జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో మన ప్రాంతం, మన భూమి, మన సంపద, ఈరోజు మన గాలి, మన నీరు, ఈరోజు మన ప్రాంతంలో మనకు ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఈరోజు మన ప్రాంతంలో మైదాన ప్రాంత పల్లపులు ఈరోజు మన ప్రాంతానికి పల్లపులకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది.
ఈరోజు వందకు వంద శాతం ఆదివాసులకు ఉద్యోగాలు ఆదివాసీ ప్రాంతంలో ఇవ్వాలని చెప్పి ఒక చట్టం ఉన్నప్పటికీ ఈరోజు ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఆ చట్టాన్ని తుంగల తొక్కి ఈరోజు ఈ ఈ ప్రభుత్వాలు ఈరోజు నాన్ ట్రైబల్స్ కి ఇక్కడ వంద శాతం ఈరోజు ఉద్యోగాలు కల్పించేదానికి సన్నాహాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు వంద ఈరోజు మన ఊర్లో మనం మనం ఉద్యోగాలు చేసుకోవాలి తప్ప ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఈ మెగా డిఎస్సిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి మెగా డిఎస్సిలో మన ప్రాంతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి వందకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఈ నిరుద్యోగులందరూ కలిసి ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ నాయకులందరూ కలిసి ఈ రోజు జీప్ జాతర నిర్వహిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జీప్ జాతరలో ఈ రోజు మన నిరుద్యోగులు చెరకు యాభై రూపాయలు, చెరకు వంద రూపాయలు వేసుకొని వాళ్ళ సొంత ఖర్చులతో ఈ రోజు ఈ జీప్ జాతర నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు మన విద్యావంతులుగా చదువుకున్న మేధావులుగా ఒకసారి ఆలోచన లేదు అంటే మనం ఎందుకు ఉద్యోగాలు లేదు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో మన ప్రాంతంలో ఈ ప్రత్యేక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. గతంలో ఇక్కడ చాలా మంది ఉద్యోగులు ఉంటారు. ఆ ఉద్యోగులు ఉద్యోగాలు చాలా మందికి టీచర్ పోస్టులు కానీ మిగతా మిగతా పోస్టులు కానీ రావడానికి గల కారణాలు ఏంటి? మన ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ పటిష్టంగా అమలులో ఉండింది. ఇప్పుడు జీవో నెంబర్ త్రీ తీసివేయడంతో ఈరోజు మన ప్రాంతంలో నిరుద్యోగులు కుకుకులలుగా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మన ప్రాంతంలో ఆదివాసీ ప్రాంతంలో అనేక సందర్భాల్లో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తో గిరిజన యువతకు ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఆ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఈ రోజు వరకు లేకపోవడంతో ఆదివాసీ నిరుద్యోగులు చాలా మంది రోడ్డు మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి తరుణంలో మనం పెద్ద ఎత్తున ఆందోళన చేయకపోతే ఈ రోజు మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పూర్తిగా ఈ రోజు కొల్లగొట్టే పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిత్రులారా, మీరందరూ కూడా ఒకసారి గమనంలో చేసుకోవాలి. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, మన ప్రాంతంలో ఉన్నటువంటి సహజ సంపద అంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు దోచుకెళ్ళిపోయేదాని కోసం చూస్తున్నారు తప్ప ఈ రోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఈ రోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఈ రోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిపై మనమంతా కూడా తిరుగుబాటు చేయాలి. ఈ రోజు ఆదివాసీ యువతకు ఉద్యోగాలు రావాలి, ఇవ్వాలని చెప్పేసి మనమంతా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నటువంటి ఈ జీప్ జాత కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఆదివాసీ ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలి, ప్రత్యేక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఎనిమిదో తేదీన పాడేరులో భారీ పెద్ద భారీ బహిరంగ సభ, పెద్ద మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నకు వేలాది మంది నిరుద్యోగ యువతకు మీరందరూ కూడా మన గ్రామంలో పెద్దవాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగులు అందరూ కూడా వాళ్ళకి చెరొక రూపాయి రెండు రూపాయలు వేసుకున్నాం. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాడేరు మహాధర్నకు పంపించి మా ప్రాంతంలో మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ సంగతి అంతు తేలుస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేసే విధంగా ఈరోజు ఆ రోజు ఎనిమిదో తారీఖున మహాధర్నా మహా ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఆ కార్యక్రమానికి మన నిరుద్యోగులందరూ కూడా వేలాది మంది స్వచ్ఛందంగా రావాలి. ఈ రోజు నిరుద్యోగ యువత ఈ రోజు జీపు జాత నిర్వహిస్తా ఉన్నారు. వాళ్ళ సొంత ఖర్చులతో, వాళ్ళకు సొంత ఖర్చులతో ఈ జీప్ జాత దాదాపు ఒక యాభై వేల రూపాయలు ఎనిమిది రోజులు తిరగడానికి కోసం ఖర్చు అవుతా ఉంది. వాళ్ళ సొంత డబ్బులతో ఈ జాత నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి మన నిరుద్యోగులు పాడేరులో రావాలంటే వాళ్ళకి ఎంతో కొంత ఖర్చు అవుతా ఉంటుంది. ఆ ఖర్చు మనమే స్వయంగా మన గ్రామస్తులు, మన ఊరు ఉద్యోగులు ఎవరో ఒకరు సాయం చేసి మన ఊరు యువతను అక్కడ పాడేరులో పంపించే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
కాదు, చుట్టుపక్కల నుంచి చూస్తున్నటువంటి గిరిజనులందరూ కూడా, మీరు గిరిజనులు అయితే మీ హక్కులు మీకు కావాలంటే, మీ చట్టాలు మీకు కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా మీ ఊర్లో ప్రతి ఒక్కరిని కదిపి ఊర్ల నుంచి ఉద్యమాలు చేయండి. మన హక్కులను మన చట్టాలను కాపాడుకుంటాం. ఈ రోజు జీవో నెంబర్ త్రీ లేకపోతే మీ తల్లిదండ్రుల కన్న కలలు గాని మీరు అనుకున్న ఆశయాలు గాని మీరు చేరలేరు. ఎందుకంటే ఈ రోజు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి మన ఉద్యోగాలు వంద ఉంటే వందకు ఆరిస్తే మనకు ఉపాధి అవకాశం ఎక్కడ కలుగుతుంది? సోదరులు ఒకసారి ఆలోచించి మీరు సొంతంగా మీ గ్రామాలకు వెళ్ళి మీరు ప్రతి ఒక్కరు కూడా యువత చదువుకున్న వాళ్ళు మీకు అర్థమవుతుంది క్లియర్ గా. మరి మరి మొన్న కూడా చెప్పాను, రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది. ఫిఫ్త్ షెడ్యూల్ లో ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో, వెనుకబడినటువంటి అనగాని వర్గాలు ఉన్నారో వారికంటే ప్రత్యేకించి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ లేకపోతే ప్రతి అవకాశాలు కూడా వాళ్ళకి వంద శాతం కల్పించాలని చెప్పి జీవో నెంబర్ త్రీ తేవడం జరిగింది. మరి అలాంటి జీవో నెంబర్ త్రీ ఈ రోజు అమలు కాకపోవడానికి కారణం ఎవరంటే మనమే. మనమే అని ఎందుకంటున్నానంటే మనం చదువుకున్న వాళ్ళు కూడా నోరు మూసుకొని ముద్దపప్పుల్లో ఉండడం వల్ల మన జీవో నెంబర్ త్రీని కోల్పోయాం. తప్పకుండా ఇక నుంచి ఇక నుంచి అయినా మేలుకొని మనం పోరాటం చేస్తే తప్ప మన జీవో నెంబర్ త్రీని మనం సాధించుకోలేం. కావున ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామంలో ఎవరిని చేయండి. ఇకపై నుంచి అయినా సరే అంటే ఒక చిన్న ఆశ ఉంది. ఎందుకంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఈ యొక్క ఆగస్టు తొమ్మిదో తారీఖున జరుగుతుంది. కావున ఆ తొమ్మిదో తారీఖు అయినా సరే ఏదైనా మనకు పాజిటివ్ గా ఒక మంచి శుభవార్త చెప్తారేమో అని ఒక చిన్న ఆశతో మనం ఈ రోజు ఈ ర్యాలీలు చేపడుతున్నాం. ఆ రోజు కూడా మనకి ఎలాంటి మరి ఎలాంటి మంచి శుభవార్త రాకపోతే కనుక తొమ్మిదో తారీఖు నుంచి ఇలాంటి కార్యక్రమాలు కాదు, దీనికంటే బలమైనటువంటి తిరుగుబాటు కార్యక్రమాలు కూడా చేయడం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. మరి ఇదే ఇది నేను ఒక్కరు చెప్పకూడదు, మీరందరూ కూడా మీకు మీరు ప్రశ్నించుకోండి. గిరిజనులుగా ఈ రోజు నిలబడి మనం పోరాట పరిస్థితి మనం ఎందుకు వచ్చింది? మనం నాటుకునే చెట్టు నుండి మనం ఫలం తినకూడదా? తినాలి. కాబట్టి మీరు మీ అంతటా మీరే ప్రశ్నించుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరు పిలవకపోయినా జీవో నెంబర్ త్రీ కోసం గానీ వన్ ఆర్ సెవెంటీ యాక్ట్ కోసం గానీ ఎక్కడైనా ఉద్యమాలు జరుగుతున్నాయి అంటే స్వచ్ఛందంగా మీ అంతటా మీరే కదిలిరండి. తప్పకుండా మనం అనుకున్న సాధిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఇంతటితో ముగించుకుంటాను. జై ఆదివాసీ.
తెలుసు. సో జీవో నెంబర్ త్రీ తీయడం వల్ల ఈ రోజు మనం ఇలా రోడ్డు మీద ఎక్కాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. సో మన జీవో నెంబర్ త్రీ అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చినట్లయితే ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ అవుతారు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ ఉంటది, ఆఫ్టర్ డిగ్రీ ఏం చేయాలి, ఆఫ్టర్ ఇంటర్ ఏం చేయాలి. సో మీరు డిగ్రీ చేసినా, పీజీ చేసినా, ఇంకా అదర్ స్టడీస్ ఏది కంప్లీట్ చేసినా మనకు రిజర్వేషన్ అనేది రాకపోతే మనం ఎన్ని గ్రాడ్యుయేషన్స్ చేసినా యూస్ అనేది ఏమైనా ఉంటుందా?
మాట్లాడాలి. ఇక్కడ ఎవరు ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. సో మనం మనం ఇలా ఉన్న.